అందరికీ నమస్తే. Welcome to Suneetha's world. ఈరోజు కథ గురుదక్షిణ, రచన సత్యనారాయణమూర్తి గారు. తప్పదు నాన్న, అంతకన్నా నాకు వేరే దారి లేదు. కొడుకు మాటలకు ఖిన్నుడైపోయాడు రాఘవరావు. జానకమ్మ ఎటూ చెప్పలేక కొయ్యబొమ్మలా నిలబడిపోయింది. తల్లి తండ్రి ఇద్దరికేసి మరోమారు చూసి బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోయాడు రాజేష్. రాజేష్ వెళ్ళిన రెండు నిమిషాల వరకు భార్యాభర్తలిద్దరూ అలానే గుమ్మంకేసి చూస్తూ ఉండిపోయారు. ముందుగా జానకమ్మ తేరుకొని నిట్టూర్పు విడిచి వంటింట్లోకి వెళ్ళింది. రాఘవరావు కండువా భుజం మీద వేసుకుని పార్కుకి బయలుదేరాడు. పది నిమిషాలలో పార్కుకి చేరుకున్నాడు. అప్పటికే అతని మిత్రులు పరమేశం, సుబ్బారావు బెంచ్ మీద కూర్చుని ఉన్నారు. సుబ్బారావు పక్కకు జరిగి రా రాఘవ అని ఆహ్వానించాడు. మ్లానవదనంతో కూర్చున్న రాఘవరావుని చూసి ఇంటి దగ్గర ఏదో అయ్యిందని గ్రహించారు ఇద్దరు మిత్రులు. కాసేపు లోకాభిరామాయణం మాట్లాడారు వాళ్ళిద్దరూ. తర్వాత పరమేశం అన్నాడు, చూడు రాఘవ, నువ్వు ఏదో విషయం గురించి బాధపడుతున్నట్టున్నావు. నీ బాధ నీ సన్నిహితులతో పంచుకుంటే కొంతవరకు ఉపశమనం కలుగుతుంది. మన ముగ్గురి మధ్య రహస్యాలు లేవుగా. రాఘవరావు దీర్ఘంగా నిట్టూర్చి, మా అబ్బాయి ఇల్లు అమ్మేయమంటున్నాడు అన్నాడు. కారణం అడిగాడు సుబ్బారావు. ఎనభై లక్షల త్రీ బెడ్రూమ్ ఫ్లాట్ అరవైకే వస్తుందట. మళ్ళీ ఈ అవకాశం రాదుట. నేను ఈ ఇల్లు అమ్మితే వచ్చే డబ్బు, వాడి దగ్గర ఉన్న డబ్బు కలిపి ఆ ఫ్లాట్ కొంటాడట. అది సంగతి అని కండువాతో మొహం తుడుచుకున్నాడు రాఘవరావు. మిత్రులిద్దరూ ఆలోచనలో పడ్డారు. కాసేపటికి సుబ్బారావు అడిగాడు, మీ ఆవిడ ఏమంది? తల్లి ప్రేమ కదా, కొడుకు వైపే మాట్లాడింది. ఎలాగూ చివరి దశలో వాడి దగ్గరకు చేరవలసిన వాళ్ళమే కదా అని అంది. రాఘవ, నువ్వు చాలా కష్టపడి ఇల్లు కట్టుకున్నావు. ఆ మమకారం ఉంటుంది, కానీ పరిస్థితుల్ని బట్టి మనం నడుచుకోవాలి. నీకు ఒక్కగానొక్క కొడుకు, అతన్ని కాదని అంటే రేపు నిన్ను చూడడానికి కూడా రాడేమో, ఆలోచించు. ఈ రోజుల్లో పిల్లలు ఎలా ఉంటున్నారో మనం చూస్తున్నాంగా అన్నాడు పరమేశం. సుబ్బారావు కూడా పరమేశంలాగే కొడుకు దగ్గరకు వెళ్ళడమే మంచిదని సలహా ఇచ్చాడు. ఒక అరగంట కూర్చుని ఇంటికి వచ్చాడు రాఘవరావు. అన్యమనస్కంగానే భోంచేసి పడుకున్నాడు. కానీ ఎంతకూ నిద్ర రావడం లేదు. గతం పదే పదే గుర్తుకు వస్తుంది. పంచాయతీ ఆఫీస్ వెనక ఉన్న ఖాళీ స్థలాన్ని తక్కువ రేటుకి ఇస్తున్నారని మాస్టర్లందరూ తీసుకుని ఇల్లు కట్టుకున్నారు.
అందరూ రెండు వందల గజాల స్థలం తీసుకుంటే రాఘవరావు భార్య కోరిక మీద నాలుగు వందల గజాల స్థలం తీసుకున్నాడు. జానకమ్మకు మొక్కలంటే ప్రాణం. అందుకే స్థలం మధ్యలో ఇల్లు కట్టుకుని చుట్టూ ఉన్న జాగాలో చాలా మొక్కలు వేసుకున్నారు. రాఘవరావు స్కూల్లో ఉంటే జానకమ్మే ఇంటి నిర్మాణం పనులు చూసేది. పనివాళ్లతో సమంగా తాను ఎండలో నిలబడి వారి చేత పనులు చేయించేది. వాస్తవానికి రాఘవరావు కన్నా జానకమ్మే ఇంటి కోసం కష్టపడింది. ఒక ఆదివారం నాడు భార్యాభర్తలిద్దరూ కడియం వెళ్ళి రకరకాల పూల మొక్కలు, మామిడి, పనస, సపోటా మొక్కలు చిన్న వ్యాన్ మీద తెచ్చుకున్నారు. మిగతా మాస్టార్లు వాళ్ళిద్దరికీ చాదస్తమని విమర్శించినా వాళ్ళ ఇల్లు నందనవనంలా పెరిగాక అభినందించకుండా ఉండలేకపోయారు. అందరూ బోరింగ్ పైపులు వేయించుకున్నా రాఘవరావు మాత్రం నుయ్యి తవ్వించుకున్నాడు. నూతి పళ్ళెం దగ్గర నుండి తూములు ఏర్పాటు చేసి నీళ్లు మొక్కలకు చేరేటట్లు చేశాడు. ఉదయమే నూతి దగ్గర స్నానం చేసి సూర్యుడికి నమస్కరించి ఇంట్లోకి వచ్చేవాడు. మామిడి చెట్టు బాగా పెరిగి పెద్దదయ్యాక దానికి సిమెంట్ చష్టా చేయించాడు. రాఘవరావు స్కూల్ నుంచి వచ్చాక మామిడి చెట్టు కింద ఉన్న చష్టా మీద కూర్చుంటే జానకమ్మ కాఫీ తీసుకువచ్చి ఇచ్చేది. ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ కాఫీ తాగేవారు. సెలవు రోజుల్లో మిత్రులు వస్తే వాళ్ళ మీటింగ్ కూడా మామిడి చెట్టు కిందే. వేసవికాలం సాయంత్రాలలో భార్యాభర్తలిద్దరూ ఆ చెట్ల మధ్యే కూర్చుని మాట్లాడుకునేవారు. టీచర్స్ కాలనీలో ఏ శుభకార్యం జరిగినా రాఘవరావు ఇంటి నుండే మామిడి ఆకులు తెచ్చుకుని తోరణాలు కట్టుకునేవారు. సపోటా పళ్ళు కూడా రాఘవరావు మిత్రులందరికీ పంపించేవాడు. రెండు పడక గదులు, ఒక హాలు, వంటగది అన్నీ విశాలంగా ఏర్పాటు చేసుకున్నాడు రాఘవరావు. పాతికేళ్ల అనుబంధం ఉంది ఆ ఇంటితో వాళ్ళిద్దరికీ. ఎన్నో అందమైన అనుభూతులు, జ్ఞాపకాలు ఉన్నాయి. వాటిని ఒక్కసారిగా వదులుకోవాలంటే రాఘవరావు తట్టుకోలేకపోతున్నాడు. కానీ తప్పదు. కొడుకు కోరిక తీర్చాలి, ఏం చేస్తాం అని మదనపడుతూ ఎప్పటికో నిద్రలోకి జారుకున్నాడు రాఘవరావు. కొడుకు తరచూ ఫోన్లు చేయడం, భార్య కూడా పదే పదే చెప్పడంతో రాఘవరావు ఇల్లు అమ్మకానికి పెట్టాడు. ఇల్లు కొందామని వచ్చిన వారు ఇల్లు చూసి పెదవి విరిచి వెళ్ళిపోతున్నారు. పాతికేళ్ల క్రితం కట్టిన ఇల్లు ఈనాటి ఫ్యాషన్కి అనుగుణంగా లేదని కొందరు, ఇల్లు చిన్నది, చుట్టూ స్థలం ఎక్కువ వదిలేశారని మరికొందరు వెనక్కి వెళ్ళిపోయారు. ఇల్లు బేరం పెట్టి రెండు నెలలు గడిచినా సరైన బేరం రాలేదు. జానకమ్మ బెంగ పెట్టుకుంది కొడుకుకి సాయం చేయలేకపోతున్నామని. ఒకరోజు షావుకారు వెంకట్రావు వచ్చాడు ఇల్లు చూడడానికి. ప్రతి గది పరిశీలన చేశాడు. దొడ్డి అంతా టేపుతో కొలిచాడు. భార్యాభర్తలిద్దరూ అతను ఏం చెబుతాడా అని ఆతృతగా చూస్తున్నారు. చివరికి పెదవి విప్పాడు షావుకారు. మాస్టారు, ఇల్లు కట్టి పాతికేళ్ళయ్యింది. అంటే పాతదాని కిందే లెక్క. ఎవరైనా కొనుక్కున్నా ఒక కుటుంబమే ఉండాలి.
మీరు యాభై లక్షలు చెబుతున్నారు. అంత ఖర్చు పెట్టి పాత ఇంటిని ఎవరూ కొనరు. ఆ డబ్బుతో మరింత సౌకర్యంగా ఉండే కొత్త ఇల్లే కట్టుకుంటారు. ఏమంటారు? రాఘవరావు మౌనం వహించాడు. జానకమ్మే అంది, ఇక్కడ గజం రేటు పదివేలకు పైమాటే. అలా చూసినా నాలుగు వందల గజాలకు నలభై లక్షలు, ఇంటికి పదిహేను, మొత్తం యాభై ఐదు లక్షలు రాదంటారా? ఆమె మాటలకు చిన్నగా నవ్వాడు షావుకారు. చూడండమ్మా, మీ లెక్కలు మీకుంటాయి, కొనేవాడి లెక్కలు కొనేవాడికుంటాయి. నేను ఇక్కడ ఒక అపార్ట్మెంట్ కట్టాలని అనుకుంటున్నాను. అప్పుడు ఇల్లు తీసెయ్యాలి. అందుకని స్థలం రేటుకి కొందామని నా ఉద్దేశం. అందుచేత నలభై లక్షలకు మాత్రమే నేను కొంటాను, ఆలోచించండి అని చెప్పి వెళ్ళిపోయాడు షావుకారు. అతను వెళ్ళాక భార్యాభర్తలిద్దరూ చాలాసేపు చర్చించుకున్నారు. చివరకు జానకమ్మే నిర్ణయం ప్రకటించింది. మనం ఆలస్యం చేసే కొద్దీ అబ్బాయికి వచ్చిన అవకాశం చేజారిపోతుంది. నలభై లక్షలకు షావుకారికే ఇల్లు ఇచ్చేద్దాం. మిగతా డబ్బుకి అబ్బాయే తంటాలు పడతాడు. ఆ రాత్రే కొడుక్కు ఫోన్ చేసింది, ఇల్లు నలభై లక్షలకు షావుకారికి ఇద్దామనుకుంటున్నామని. రాజేష్ అలాగే చెయ్యమని చెప్పాడు. మర్నాడే రాఘవరావు షావుకారికి కబురు చేసి తమ అంగీకారం చెప్పాడు. వారం రోజుల్లో రాఘవరావు ఇల్లు షావుకారు పరం అయ్యింది. రిజిస్ట్రేషన్ సమయానికి రాజేష్ వచ్చి సంతకాలు చేసి డబ్బు పట్టుకుని హైదరాబాద్ వెళ్ళిపోవడం చాలా స్పీడుగా జరిగిపోయింది. నెల రోజుల తర్వాత రాజేష్ వచ్చి తల్లిదండ్రుల్ని హైదరాబాద్ తీసుకుని వెళ్ళాడు. భారమైన హృదయాలతోనే వెళ్ళారు రాఘవరావు, జానకమ్మ. కొన్నాళ్లకు మనవళ్ళ ఆటపాటలతో ఇంటి గురించి మర్చిపోయారిద్దరూ. మరో నెల రోజులకు కొడుకు కొన్న ఫ్లాట్లోకి మారిపోయారు అందరూ. ఈ రెండు పడక గదులే ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు రాఘవరావు. కొడుకుని అడిగితే మనం ఆలస్యం చేయడం వలన మూడు పడక గదుల ఫ్లాటు చేజారిపోయిందని చెప్పాడు రాజేష్. కొడుకు, కోడలు, మనవలు ఒక గదిలో, రాఘవరావు, జానకమ్మ ఒక గదిలో పడుకునేవారు. మూడు నెలలు ముచ్చటగా గడిచాయి. ఒకరోజు మనవడు, నానమ్మ నేను నీ దగ్గరే పడుకుంటానని పెద్దవాళ్ల దగ్గరకు వచ్చేశాడు. జానకమ్మ ఎంతో సంతోషించి వాడిని దగ్గరకు తీసుకుని కథలు చెప్పి తన దగ్గరే పడుకోబెట్టుకుంది. పది రోజుల తర్వాత మనవరాలు కూడా నానమ్మ నేను నీ దగ్గరే పడుకుంటానని జానకమ్మ దగ్గరకు వచ్చేసింది. ఆ విధంగా రాఘవరావు పడక హాలులోని దివానా మీదకు మారిపోయింది. ఆరు నెలలు గడిచాయి. పిల్లల ఫీజులు కట్టడానికి కొడుకు కోడలు గొడవ పడడం చూసి తన పెన్షన్లో దాచుకున్న యాభై వేలు పట్టుకొచ్చి కొడుకుకిచ్చాడు రాఘవరావు. మరో ఆరు నెలలు గడిచేసరికి రాఘవరావు తన పెన్షన్లోంచి ఐదు వేలు తన దగ్గర ఉంచుకుని మిగతా ఇరవై వేలు కొడుకుకి ఇవ్వడం అలవాటు చేసుకున్నాడు.
ఇంటి ఖర్చులకి రాజేష్ సంపాదన సరిపోవడం లేదని సుమిత్ర కాన్వెంట్లో టీచర్గా చేరింది. వంట చెయ్యడం, మనవలిద్దరినీ కాన్వెంట్కి తయారు చేయడం జానకమ్మ డ్యూటీగా మారిపోవడం జరిగింది. జానకమ్మకు శ్రమ ఎక్కువయింది ఇంటి పనితో. శివపురంలో వాళ్ళిద్దరే ఉండేవారు. వంట తక్కువ, పని కూడా తక్కువే. విశ్రాంతిగా ఉండేది. ఇక్కడ విశ్రాంతి అన్న మాటే లేదు. పని పని పని. మరో ఆరు నెలలు గడిచాయి. మనవళ్ళిద్దరూ పెందరాలే పడుకోకుండా స్కూల్ విషయాలు చెప్పుకోవడం, జోకులు వేసుకోవడం చేస్తూ జానకమ్మకు నిద్ర పట్టకుండా చేయడంతో ఆమె పడక కూడా హాలులోకి మారింది. రాఘవరావు దివాను మీద, జానకమ్మ నేల మీద చాప వేసుకుని పడుకుంటున్నారు. ఒకరోజు రాజేష్ ఏమీ తెలియనట్టు ఇదేమిటమ్మా ఇక్కడ పడుకుంటున్నావు అని అడిగాడు. మనవల గురించి ఫిర్యాదు చేయడం ఇష్టం లేని జానకమ్మ మీ నాన్నకు తోడుగా ఉందామని ఇక్కడ పడుకుంటున్నాను అంది. శీతాకాలం వచ్చింది. టైల్స్ మీద చాప ఉన్న జానకమ్మ చలికి తట్టుకోలేకపోతుంది. అది చూసి రాజేష్ బజార్ నుండి చిన్న పరుపు తీసుకొచ్చి తల్లికిచ్చాడు. దానికే చాలా మురిసిపోయింది జానకమ్మ. ఒకసారి సుమిత్ర తల్లిదండ్రులు హైదరాబాద్ వచ్చారు. రాజేష్ వాళ్లకు ఎంతో మర్యాదలు చేశాడు. పిల్లల పడకలు తల్లిదండ్రుల గదిలోకి మారాయి. రాజేష్ మామయ్య అత్తయ్య పిల్లల గదిలో పడుకున్నారు. రాఘవరావు జానకమ్మ యథావిధిగా హాల్లోనే పడుకున్నారు. మొత్తం వంట పనంతా జానకమ్మ మీదే పడింది. సుమిత్ర తల్లిదండ్రులు వారం రోజులు ఉన్నారు. జానకమ్మ వళ్ళు హూనమైపోయింది. వాళ్ళు వెళ్ళేటప్పుడు సుమిత్ర తండ్రి అన్నమాట రాఘవరావు దంపతుల్ని మరీ బాధించింది. బావగారు అక్కయ్యగారు అదృష్టవంతులు, చక్కగా కొడుకు దగ్గర ఉండి సుఖపడుతున్నారు అని. అమ్మమ్మ తాతయ్య వెళ్ళిపోగానే మనవలు మళ్ళీ వాళ్ళ గదిలోనే పడుకోసాగారు. దాంతో రాఘవరావు జానకమ్మలకు ఒక విషయం పూర్తిగా అర్థమయ్యింది. కొడుకు కోడలు కావాలనే తమని హాలులోకి పంపించారని. ఆ రాత్రి దంపతులిద్దరూ చాలాసేపు బాధపడ్డారు. శివపురం వదిలి కొడుకు దగ్గరకు వచ్చి చాలా పొరపాటు చేశామని. రెండేళ్లు గడిచాయి. ఒంటరితనంతో రాఘవరావు, పని ఎక్కువై విశ్రాంతి లేక జానకమ్మ ఆరోగ్యం దెబ్బతింది. తమ బాధ ఎవరికీ చెప్పుకోలేక కుమిలిపోతున్నారు వాళ్ళిద్దరూ. ఈ మధ్యనే పరమేశం కూతురు దగ్గరకు వచ్చి రాఘవరావుని చూడడానికి రాజేష్ ఇంటికి వచ్చాడు. ఆ సమయానికి రాజేష్, సుమిత్ర ఉద్యోగాలకు వెళ్ళారు. పిల్లలు కాన్వెంట్ నుంచి ఇంకా రాలేదు. రాఘవరావు జానకమ్మలను చూసి ఆశ్చర్యపోయాడు. ఆపై బాధపడ్డాడు. ఏమిటి రాఘవ ఇది? ఇద్దరూ ఇలా అయిపోయారేమిటి? ఏమిటి అనారోగ్యం? డాక్టర్కి చూపించుకున్నారా? ఆ ఏమీ లేదు, కొద్దిపాటి నీరసం అంతే అన్నాడు రాఘవరావు చిన్నగా నవ్వుతూ. ఆ నవ్వు సహజంగా లేకపోవడం గ్రహించాడు పరమేశం. ఈలోగా పిల్లలిద్దరూ వచ్చారు. వాళ్లకు టిఫిన్ పెట్టి పాలు ఇవ్వడం పనిలో మునిగిపోయింది జానకమ్మ.
ఒక పావుగంట ఉండి వెనుదిరిగాడు పరమేశం. శివపురం వచ్చాక సుబ్బారావు దగ్గర బాధపడ్డాడు పరమేశం. మన రాఘవ పరిస్థితి ఏమీ బాగోలేదు. ఇద్దరూ చిక్కిపోయారు. కొడుకు వాళ్ళని పట్టించుకోవడం లేదనిపిస్తోంది. ఇంటి బాధ్యత అంతా జానకమ్మ మీద పడింది. చాలా శ్రమ పడుతున్నారు ఇద్దరూ. కాళ్ళు చేతులు ఆడుతుండగానే ఇలా ఉంటే రేపు ఓపిక తగ్గిపోతే వాళ్ళ పరిస్థితి ఎంత దుర్భరమో అనిపిస్తోంది. కొద్దిసేపు మౌనం వహించాడు సుబ్బారావు. తర్వాత పరమేశంతో చిన్నగా మాట్లాడాడు. ఆ మాటలకు పరమేశం చాలా సంతోషించాడు. రెండు నెలలు గడిచాయి. ఒకరోజు రాజేష్ ఇంటికి మిథున్, సాత్విక్ వచ్చారు. మేము శివపురంలో రాఘవరావు మాస్టారు దగ్గర చదువుకున్నాము. వచ్చే ఆదివారం మా స్కూల్ పూర్వ విద్యార్థుల సమావేశం ఉంది. ఆ రోజున మా గురువులందరినీ సన్మానించాలని నిర్ణయించాము. మాస్టారుకి ఆహ్వాన పత్రిక ఇద్దామని వచ్చాము చెప్పాడు మిథున్. నాన్నగారు పూజ చేసుకుంటున్నారు, కూర్చోమని చెప్పి లోపలికి వెళ్ళాడు రాజేష్. పది నిమిషాలకు రాఘవరావు హాల్లోకి వచ్చాడు. మిథున్, సాత్విక్ లేచి రాఘవరావుకి నమస్కరించి తాము వచ్చిన పని చెప్పారు. నేను ఇక్కడ ఉన్నానని ఎవరు చెప్పారు? అడిగాడు రాఘవరావు. పరమేశం గారు చెప్పారు సార్. వచ్చే శనివారం ఉదయమే వచ్చి కారులో మిమ్మల్ని, మేడం గారిని తీసుకుని వెళ్ళి తిరిగి హైదరాబాదులో దిగబెడతాం వినయంగా చెప్పాడు మిథున్. తప్పకుండా వస్తానని వాగ్దానం చేశాడు రాఘవరావు. ఆరు రోజులు గడిచాక శనివారం ఉదయమే మిథున్, సాత్విక్ ఇద్దరూ ఏసీ కారు తీసుకుని వచ్చి రాజేష్ అపార్ట్మెంట్కి వచ్చారు. ఫంక్షన్ అయ్యాక వెంటనే వచ్చేయమని రాజేష్, సుమిత్ర మరీ మరీ చెప్పారు. అలాగే అని చెప్పి కారు ఎక్కారు రాఘవరావు, జానకమ్మ. వాళ్ళిద్దరికీ చాలా ఆనందంగా ఉంది. శివపురంలో అందరినీ కలవవచ్చని, రెండోది ఆ జైలు నుంచి బయటకి వస్తున్నామని. పరమేశం కూడా ఫోన్ చేసి చెప్పాడు రెండు రోజులు మా ఇంట్లోనే ఉండాలని. చిన్నపిల్లలు పండగకు తాతగారి ఇంటికి వెళ్ళేటప్పుడు ఎంత హుషారుగా ఉంటారో రాఘవరావు, జానకమ్మ కూడా అంత హుషారుగా ఉన్నారు. విజయవాడలో భోజనాలు చేసి సాయంత్రానికి శివపురం చేరుకున్నారు నలుగురు. పరమేశం, గిరిజ ఎంతో ఆదరంగా వాళ్ళని ఇంటిలోకి తీసుకెళ్లారు. మిథున్, సాత్విక్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. ఒక అరగంటకు సుబ్బారావు, పద్మలత వచ్చారు. మిత్రులందరికీ భోజనాలు ఏర్పాటు చేశాడు పరమేశం. మూడు జంటలు కబుర్లు చెప్పుకుంటూ తృప్తిగా భోజనం చేశారు. మిత్రులు ముగ్గురు కళ్ళల్లో ఆనంద బాష్పాలు కదలాడాయి. నేను హైదరాబాద్ వెళ్ళాక ఏం కోల్పోయానో ఇప్పుడు నాకు బోధపడింది అన్నాడు రాఘవరావు. మిత్రులిద్దరూ ఆప్యాయంగా అతని భుజాల మీద చేతులు వేశారు. ఆ రాత్రి రాఘవరావు, జానకమ్మ చాలాసేపు చాలా విషయాలు మాట్లాడుకున్నారు. ఒక స్థిరమైన నిర్ణయానికి వచ్చారు ఇద్దరు. మర్నాడు ఉదయం శివపురం హైస్కూల్లో జరిగిన పూర్వ విద్యార్థుల సభ చాలా బాగా జరిగింది. ముందుగా తమకు విద్య నేర్పిన గురువులందరికీ పాదాభివందనం చేసి ఆ తర్వాత వేదిక మీదకు వెళ్ళారు. రాఘవరావు మిగతా ఉపాధ్యాయులు కూడా వారి వినయానికి, సంస్కారానికి అబ్బురపడ్డారు. అమెరికా, ఆస్ట్రేలియా, సింగపూర్లలో ఉన్నవాళ్ళు కూడా సభకు వచ్చి తమ పాత మిత్రులందరినీ పేరు పేరునా పలకరించి మాట్లాడుకోవడం అందరినీ ఆకట్టుకుంది. పూర్వ విద్యార్థుల తరపున వరుణ్ మాట్లాడుతూ, ఈ సమావేశానికి మూల కారకులు మిథున్, సాత్విక్. వాళ్ళిద్దరూ అమెరికాలో ఉన్న అందరినీ కాంటాక్ట్ చేసి ఇక్కడికి రప్పించారు. వారికి సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మమ్మల్ని వృద్ధిలోకి తీసుకువచ్చిన మా గురువులందరికీ నా నమస్సులు అని అన్నాడు. తర్వాత గురువులందరికీ ఘనంగా సన్మానం చేసి వెండి పళ్ళాలు కానుకగా ఇచ్చారు పూర్వ విద్యార్థులు. రాఘవరావు మాట్లాడుతూ, మిమ్మల్ని అందరినీ మా బిడ్డలుగా భావించే మేము మీకు చదువు చెప్పాం. అది గురువుగా మా బాధ్యత. మీరు మన ఊరికి, మన స్కూల్కి పేరు తెచ్చినట్టుగానే మన దేశానికి కూడా పేరు తీసుకురావాలి. మీరందరూ పిల్లా పాపలతో సుఖంగా ఉండాలి. మీరు మాకు చేసిన సత్కారం సరస్వతీదేవికి చేసిన సత్కారంగా నేను భావిస్తున్నాను అని అన్నాడు. వెంటనే సభా ప్రాంగణం చప్పట్లతో మారుమోగింది. చివరగా మిథున్ మాట్లాడుతూ, మన బ్యాచ్ ఫ్రెండ్ స్నిగ్ధ డాక్టర్గా తణుకులో ప్రాక్టీస్ చేస్తుంది. ప్రతి ఆదివారం శివపురం వచ్చి వృద్ధులైన మన గురువులకి వైద్య సహాయం అందిస్తానని వాగ్దానం చేసింది. ఆమెకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మీ అందరికీ ఒక విశేషం చూపిస్తాను రండి అని అన్నాడు. అందరూ నడుచుకుంటూ టీచర్స్ కాలనీకి వచ్చారు. రాఘవరావు ఇంటి ముందు ఆగాడు మిథున్. రాఘవరావు ఆశ్చర్యానికి అంతులేదు. తను అమ్మేసిన ఇంటికి రంగులు వేసి ఉన్నాయి. గురువుగారికి స్వాగతం అని బోర్డు ఉంది. మిథున్ రాఘవరావు చేయి పట్టుకుని లోపలకు తీసుకువచ్చాడు. మాస్టారు, మీ ఇల్లు మీకు అప్పజెపుతున్నాం. మీరు, అమ్మగారు హాయిగా ఇందులో ఉండండి. షావుకారు దగ్గర నుండి మేము దీన్ని కొన్నాం. చాలా కాలం క్రితమే పరమేశం గారు నాకు మీరు ఎంత బెంగగా దిగులుగా ఉన్నారో చెప్పారు. మేము ఈరోజు ఇలా విదేశాలలో ఉంటూ లక్షలు కోట్లు సంపాదిస్తున్నామంటే దానికి మూలం మీరు పెట్టిన జ్ఞానభిక్షే. మీకు గురుదక్షిణ చెల్లించుకోవాలనే నేను నా మిత్రులు కలిసి ఈ ఇంటిని కొన్నాం. మీ స్నేహితులందరూ ఇక్కడే ఉన్నారు. మీ ఆరోగ్య పరిరక్షణకు డాక్టర్ స్నిగ్ధ ఉంది. మన ఊరి నుండి తణుకు పది నిమిషాల ప్రయాణం. మీరు ఆనందంగా ఉండడమే మా అందరి కోరిక, కాదనకండి అని రాఘవరావు రెండు చేతులు పట్టుకున్నాడు.
కళ్ళమ్మట ఆనంద బాష్పాలు కారుతుండగా రాఘవరావు మిథున్ని దగ్గరకు తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. వెంటనే ఇంట్లోకి వెళ్ళి ప్రతి గుమ్మాన్ని తడిమి తడిమి చూసుకుని మురిసిపోయాడు. దొడ్లోకి వచ్చి మామిడి చెట్టు కింద ఉన్న చష్టా మీద కూర్చున్నాడు. లేచి ప్రతి చెట్టుని ముట్టుకొని పరవశించిపోయాడు. తల్లి దగ్గర నుండి తప్పిపోయిన ఆవు దూడ చాలాసేపటికి తన తల్లి కనపడగానే ఆనందంతో ఎలా గంతులు వేస్తుందో అలా ఉంది రాఘవరావు మనసు. ఐదు నిమిషాలు గడిచాక పూర్వ విద్యార్థులందరూ రాఘవరావు దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. రాఘవరావు మిత్ర బృందం మిగిలారు. పరమేశం సుబ్బారావుల చేతులు పట్టుకొని మీ రుణం ఎలా తీర్చుకోను అన్నాడు రాఘవరావు బరువెక్కిన హృదయంతో. రోజూ మనం కలుసుకుని ఆనందంగా మాట్లాడుకోవడమే అన్నాడు సుబ్బారావు నవ్వుతూ. ఇన్ని రోజులకు భర్త మొహంలో వెలుగు చూసి ఆనందించింది జానకమ్మ. ఆమె మనసు ప్రశాంత గోదావరిలా ఉంది. శుభం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.